హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మనం అందరం ఎప్పుడు బాగుండాలని అయితే భగవంతుని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఈరోజు అమావాస్య కదా ఫ్రెండ్స్, భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య. ఈ అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. ఈ అమావాస్య రోజు అయితే వైశాసు ఈ అమావాస్య పూజ జరిపించుకుంటారు. ఈ అమావాస్య పూజకైతే వాళ్ళు బచ్చలి మొక్క, కంద మొక్క తీసుకొచ్చి వాటిని అమ్మవారిగా భావించి ఆ మొక్కకైతే వాళ్ళు పూజ జరిపించుకున్నారు. ఆ పూజా విధానం మీకు కూడా చూపిద్దామని చెప్పని ఈ వీడియో అయితే చేశాను ఫ్రెండ్స్. ఆ పూజకి వాళ్ళైతే అష్టోత్తరం చదివి, కథ చదివి, కథ అక్షంతలు అయితే తల మీద వేసుకొని అమ్మవారికి నైవేద్యం చూపించి హారతలు ఇచ్చుకున్నారు. ఆ పూజా విధానం మీకు కూడా చూపిస్తున్నాను.
ఓం సువర్ణాది ప్రదాయే నమః. ఓం పుత్ర పౌత్ర ప్రదాయే నమః. ఓం దాంపత్య జాయిన్యే నమః. ఓం సంతాన లక్ష్మీ రూపాయ నమః. ఓం బుద్ధి శుద్ధి ప్రదాయే నమః. ఓం శుభావాహనే నమః. ఓం సర్వ దిక్పాల పూజితాయ
దాచి వారి నోము నోచుకొని ఇప్పుడు శవమును తీసుకొని వచ్చి తినని. ఆ మాటలు విని పోలేరమ్మ జాలి నుండి ఆమెకు అక్షింతలిచ్చి వాటిని ఆమె బిడ్డలకు పూడ్చిన చోట చల్లి చచ్చిన వారిని వారి వేరి పేర్లతో పిలవమని చెప్పగా వెళ్ళిపోయెను. అమ్మవారు చెప్పినట్లుగానే ఆమె తన పిల్లలను పాతిన గోతుల మీద అక్షింతలను చల్లి చచ్చిన వారిని వారి వారి పేర్లతో పిలవగా ఆ పిల్లలందరూ సజీవులై వెలుపలకు వచ్చిరి. అంతటా ఆమె ఆ ఏడుగురు పిల్లలను వెంట పెట్టుకుని ఇంటికి వెళ్ళెను. తెల్లవారుసరికి ఆమె తోటికోడళ్ళు ఊరివారు ఆ పిల్లలను చూచి మీరెక్కడి నుండి వచ్చిరి అని అడగగా ఆమె గత రాత్రి జరిగిన విషయంలో చెప్పెను. ఆ మాటలకు అందరూ ఆశ్చర్యపడి ప్రతి సంవత్సరము పోలాల అమావాస్య నోము నోచుకొనుటకు సుఖంగా నుండిరి.
కొంచెం దేవుడి మీద జామకాయలు, కమలపళ్ళు.
అమావాస్య పూజకి వెళ్ళి
మీ తల్లిని
నేను కోరుకుంటా కోరి నెరవేర్చమని.